Y M six News కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రిజర్వేషన్లు పెంపు జరిగే వరకు ఉద్యోగ నియామకాల ప్రక్రియలను నిలిపివేయాలని ఎంఆ ఎంపీఆర్ఎస్ ఎంఎస్పీ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మందకృష్ణ మాదిగ మీడియా సమావేశంలో మాట్లాడుతూ చట్టసభల్లో మాదిగలకు ప్రాతినిధ్యం తగ్గేలా కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసిందని, ఈ కుట్రలో మల్లు భట్టి విక్రమార్క, CM రేవంత్ రెడ్డి, ఢిల్లీలో కొప్పుల రాజులు కలిసి మాదిగలకు అవకాశం రాకుండా కుట్ర చేస్తూ ఉన్నారని మందకృష్ణ మాదిగ తెలియజేశారు. CM రేవంత్ రెడ్డి పది డిమాండ్లను తక్షణమే నెరవేర్చాలని ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో మాదిగల జనాభా ఎక్కువగా ఉంటే మంత్రివర్గంలో మాదిగలకు రేవంత్ రెడ్డి పదవులు అన్యాయం చేశారని ఒక రేంజ్లో మందకృష్ణ మాదిగ CM రేవంత్ రెడ్డిపై మాటల యుద్ధం చేశారు. ఈ సమావేశంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర, జాతీయ, జిల్లా నాయకుడు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు మరియు ఎంబీసీలకు మంత్రులు లేరు. ఎస్సీ, ఎస్టీలకు, ఎంబీసీలకు మంత్రులు లేరు, మైనార్టీలకు మంత్రులు లేరు. ఎస్సీ ఎస్టీ సమస్యలు మూలకు పడుతున్నాయి, ఆ శాఖ ఆయన దగ్గరనే ఉన్నది, ముఖ్యమంత్రి దగ్గరనే ఉన్నది. ఎంబీసీలకు ప్రత్యేక మంత్రిని కేటాయిస్తా ఉన్నారు, దాన్ని కేటాయించలేదు. మైనార్టీలకు కూడా కేటాయించలేదు. కాబట్టి ఈ వర్గాలకు సంబంధించిన మంత్రివర్గంలో సంఖ్య పెంచుతూనే వెంటనే ఈ వర్గాల వాళ్లకు శాఖలు కేటాయించాల్సిందిగా, ఈ వర్గాల వాళ్ళకే శాఖలు కేటాయించాల్సిందిగా నేను కేసీఆర్ ప్రభుత్వాన్ని గతంలో మేము విజ్ఞప్తి చేసినట్టుగానే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, గుర్తు చేస్తున్నాం. మేము ప్రధానంగా గుర్తించిన పది అంశాలను రేవంత్ రెడ్డి గారి ముందు పెట్టాం. దీని మీద ఆలస్యం చేయకోకుండా నిర్లక్ష్యం జరిగిన చోట నిర్లక్ష్యం జరగద్దు, సామాజిక సమతుల్యత దెబ్బతిన్న చోట ఇక ముందు సామాజిక సమతుల్యత దెబ్బతినద్దు, నియామకాల్లోనూ నిర్ణయాల్లోనూ అందరికీ అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా పాలన కొనసాగించాలని చెప్పి మేము కోరుతున్నాం. చివరిగా పెద్దలు ఎవరు ప్రెస్ మీట్కి వచ్చినట్టున్నది. లాస్ట్ ఒక మాట కేంద్రం నుంచి. కేంద్ర ప్రభుత్వం నిన్ననే సోషలిస్టు పార్టీ ఈ దేశంలో మొదటి ముఖ్యమంత్రిగా బీహార్కు పనిచేసిన కర్పూర్ ఠాకూర్ గారిని, గౌరవ అమరులు కర్పూర్ ఠాకూర్ గారికి భారతరత్న ప్రకటించడాన్ని పూర్తిగా మేము హర్షిస్తున్నాం. ఆయనకు భారతరత్న ఇవ్వడం అంటే ఈ దేశంలో ఉండబడే అణగారిన వర్గాలందరికీ ఇచ్చినట్టుగా, ఈ దేశంలో అణగారిన వర్గాల గౌరవాన్ని నిలబెట్టినట్టుగా మేము భావిస్తున్నాం. అందుకు ప్రధానంగా చొరవ తీసుకున్నట్టుగా, ప్రధానమంత్రి గారే చొరవ తీసుకున్నట్టుగా స్పష్టమవుతుంది. ఆయన అభిప్రాయం లేకుండా, సూచన లేకుండా, నిర్ణయం లేకుండా ఇంత నిర్ణయం రాదు. కాబట్టి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. సోషలిస్టు ముఖ్యమంత్రి ఆయన ఎంత గొప్పవాడో రెండు సాక్ష్యాలు నేను ఈ మధ్యలో విన్నాను. ఒకరోజు గవర్నర్ను ముఖ్యమంత్రి హోదాలో కలిసినప్పుడు తెల్లారి మన గవర్నరే ఫోన్ చేసిందంట ఆయనకు, ఏంటి ఠాకూర్ గారు మీరు నా దగ్గరకు వచ్చారు, ఒక విషయం మర్చిపోయారు పోయినరు అన్నాడట. అమ్మ ఏందమ్మా నేనేం మర్చిపోలేదు, నీతో మాట్లాడాల్సిన విషయాలని మాట్లాడొచ్చాను అన్నట. లేదు లేదు, నిన్న మీ బిడ్డ పెళ్లి చేసుకున్నారు కదా, ఆ పెళ్లికి ఎందుకు నన్ను పిలవలేదు అన్నాడట. అంటే తను చెప్పింది ఏంటంటే, అమ్మా నీతోటి ఇరవై మంది ముప్పై మంది వస్తారమ్మా, అధికారులు వస్తారు, వాళ్ళు వస్తారమ్మా, ఇంతమందికి భోజనం పెట్టే శక్తి నాకు లేదమ్మా, అందువల్ల నేను చెప్పలేదమ్మా, నన్ను క్షమించమన్నా అని చెప్పిండంట. అది ఆనాటి గొప్పతనం. ఓకే, నంబర్ టూ, విదేశీ పర్యటనలోనూ ఒక సభలోనూ ఆయన చిరిగిన కోటు ఒక స్నేహితుడు చేసుకుంటే ఆ చిరిగిన కోటును గుర్తించిన విదేశీ వాళ్ళు ఆయన కోటు కుట్టించిండ్రట. చందాలు వేసుకొని కోటు కుట్టించే ప్రయత్నం చేస్తే ఆ చందాలు వచ్చినవి కూడా ముఖ్యమంత్రి సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చిందంట. ఇల్లు లేదంట, కారు లేదంట. త్యాగమూర్తులు అంటే ఎట్లా ఉంటారో కర్పూర్ ఠాగూర్ గారిని చూస్తే అర్థమవుతుంది. ఈయనొక్కడే శ్రీనివాసరెడ్డి ఒక్కడే మంచోడు సమర్థుడు, మహేందర్ రెడ్డి ఒక్కడే మంచోడు సమర్థుడు, అడ్వకేట్ జనరల్ ఒక్కడే మంచోడు సమర్థుడు అంటే ఇక అక్కడ ఈ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరు మంచోళ్ళు సమర్థులు లేనట. ఏం ఏం సర్టిఫికెట్ ఇస్తున్నాయి కొన్ని పత్రికలు అంటే వాళ్ళకు నియమించుకునే ముందు వాళ్ళు గొప్పోళ్ళని సమాజం ముందు చెప్పడం కోసం ప్రయత్నం జరుగుతుంది. నేను ఎవరికి వ్యతిరేకం కాదు వ్యక్తిగతంగా. మహేందర్ రెడ్డి గారు అంటే గౌరవమే నాకు, శ్రీనివాసరెడ్డి గారు అంటే అభిమానమే నాకు, అది వేరే విషయం. కానీ చూసే కోణం సామాజిక వర్గాల సమతుల్యత దెబ్బతింటుందని మేము స్పష్టం చేస్తున్నాం. వాస్తవమా కాదా అనేది గుర్తుంచుకోవాలి. ఈ ఈ సంఖ్యను ఇంకా పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత దొరల రాజ్యం పోయి పటేళ్ల రాజ్యం వచ్చినట్టుగా తయారు కావద్దని మాత్రం మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మేము కోరుతున్నాం. ఇకపోతే వికలాంగులు, వృద్ధులు, వితంతుల పెన్షన్లను పెంచుతామన్న దానికి అనుగుణంగానే డిసెంబర్ నుంచి అది వర్తింపజేయాలి. డిసెంబర్ నుంచే వర్తింపజేయాలి అంతే. మీరు డిసెంబర్ ఏడు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు కొన్నింటిలో సంతకాలు పెట్టారు, సంతకాలు పెట్టారు. మేము ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి అమలు చేస్తున్నామని మీరే మాట్లాడారు కదా. మరి పెన్షన్లు పెంచుతామన్నా ఎప్పటి నుంచి అమలు చేస్తారు? మీరు గమనించాలి. వికలాంగుల, వృద్ధుల, వితంతుల ఇతర పెన్షన్లు నెలకు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు రెండు వేల పెన్షన్లు నాలుగు వేలు చేస్తామన్నారు వృద్ధుల వితంతులై. మూడు వేల పెన్షన్లు ఆరు వేలు చేస్తామన్నారు వికలాంగులే. పెంచక ముందే తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. పెంచడం వల్ల పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు నెల నెల ఖర్చు వస్తుంది. ఇప్పుడు డిసెంబర్లో ఇవ్వకపోతే వాళ్ళకి ఇవ్వాల్సిన తొమ్మిది వందల కోట్ల రూపాయలు గవర్నమెంట్ వాళ్ళకి తీసుకున్నట్టు కదా, వాళ్ళ నోటికాడు కూడా. ఇప్పుడు జనవరిలో పెరిగిన దానికి అనుగుణంగా ఇవ్వకపోతే ఈ తొమ్మిది వందల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చేది మీరు పక్క పెట్టుకున్నట్టే కదా. అంటే ఎవరి సొమ్ము మీరు తీసుకుంటుండ్రు?
డిసెంబర్ ఏడుకే వర్తింపజేసిన కొన్ని నిర్ణయాలు అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు కదా, మరి డిసెంబర్ నెలకు వర్తింపజేయరా పెన్షన్లు? ముందు లెక్కలు ఉన్నాయైతే ఉన్నాయి కదా. కొత్త పెన్షన్ ఇచ్చే కాడ కొత్త పెన్షన్ ఇచ్చేటప్పుడు మొదలు పెట్టండి. ఉన్న పెన్షన్కి ఇచ్చేటప్పుడు డిసెంబర్లోకి ఇచ్చే పెన్షన్లు డిసెంబర్లో పెరిగిన దానికి అనుగుణంగా ఇవ్వాలి, జనవరిలో కూడా పెరిగిన దానికి అనుగుణంగా ఇవ్వాలి. ఇవ్వలేదు. కాబట్టి డిసెంబర్ నెల తొమ్మిది వందల కోట్ల రూపాయలు, జనవరిలో తొమ్మిది వందల కోట్ల రూపాయలు, పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళకి ఇవ్వాల్సిందే. డిసెంబర్ నుంచే వర్తింపజేసే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇది అసంబద్ధమైన డిమాండ్ కాదు, మీరు అమలు చేస్తున్న డిమాండ్ డిసెంబర్ నుంచే వర్తింపజేయాలని మేము కోరుతున్నాం. రిజర్వేషన్లను పునఃసమీక్షించాలి. తెలంగాణలో అగ్రకులాలలో ఉండబడే పేదరికం జనాభాకు అనుగుణంగానే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు జరగాలి. శ్రీకృష్ణ కమిటీ నివేదిక ప్రకారం గత కేసీఆర్ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర సర్వే ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జనాభా తొంభై మూడు శాతం. అంతేకాదు, ఈ లెక్క పెట్టుకున్నా మీరు గమనించండి, కాంగ్రెస్ మేనిఫెస్టో ఒప్పుకున్నది ఎస్సీలు పన్నెండు శాతం అని, ఎస్సీలు పద్దెనిమిది శాతం అని, ముప్పై శాతం అయింది. యాభై ఒక్క శాతం పైగా బీసీలు ఉన్నారని మీరు ఒప్పుకున్నారు, ఎనభై ఒక్క శాతం అయింది. పన్నెండు శాతం మైనార్టీలని మీరు ఒప్పుకుంటున్నారు, తొంభై మూడు శాతం అయింది. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జనాభా తొంభై మూడు శాతం ఉన్నప్పుడు వాళ్ళు తొంభై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేస్తలేవు, కానీ ఏడు శాతమే తెలంగాణలో అగ్రకులాలు ఉంటే అందులో కూడా వాళ్ళ పేదరికం బట్టి చూసుకుంటే ఆ ఏడు శాతంలో వాళ్ళ పేదరికం బట్టి లెక్కలు తీసుకుంటే టూ పర్సెంటో త్రీ పర్సెంటో వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను పది శాతం అక్కడ తీసుకొచ్చిందంటే అన్ని రాష్ట్రాలు పది శాతం మక్కికి మక్కి అమలు చేయమని కాదు, మీ రాష్ట్రంలో ఉండబడే జనాభాను దృష్టి పెట్టుకొని రిజర్వేషన్లు అమలు చేసుకోమని చెప్పి అందులో ఉన్నది. అట్లాంటప్పుడు ఎస్సీల జనాభాకు అనుగుణంగా, ఎస్టీ బీసీల జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు పెరగనప్పుడు అసలు జనాభా కంటే మించి రిజర్వేషన్లు ఎట్లా ఇస్తారు? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎట్లిస్తారు? అగ్రకులాలే ఏడు శాతం, పది శాతం ఎట్లిస్తారు? అందులో వాళ్ళ నిష్పత్తి ఎంత ఉంటుంది? పేదరికం ఓ థర్టీ పర్సెంట్ ఉంటుంది అనుకుందాం. థర్టీ పర్సెంట్ అంటే ఒక రెండు శాతం రిజర్వేషన్లు వస్తే మాకు అభ్యంతరం లేదు, రెండు శాతం కూడా రిజర్వేషన్లు రావు.
రెండు శాతం అయితే అభ్యంతరం లేదు. పెంచాల్సిన మా వర్గాలే పెంచలేదు, కానీ అగ్రకులాలకు మాత్రం అదనపు పెంచిస్తారా? మేము చూస్తూ ఊరుకోవాలా? ఈ మాట మేము కేసీఆర్ ప్రభుత్వం అని అన్నాం, ఇప్పుడు మిమ్మల్ని అంటున్నాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను పునఃసమీక్షించండి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పది నుంచి తగ్గించండి, వాళ్ళ పేదరికాన్ని బట్టి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో లేట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అట్లనే రైతు భరోసా కింద ప్రతి ఏటా రైతులకు ఇస్తున్నట్టుగానే కౌలు రైతులకు, వ్యవసాయ కూలీలకు కూడా ఇస్తామని చెప్పిండ్రు మీ మేనిఫెస్టోలో. కౌలు రైతులకు, వ్యవసాయ కూలీలకు ఇస్తామని కూడా చెప్పిండ్రు మీ మేనిఫెస్టోలో. అవును, రైతులకు మీరు ఇస్తున్న సమయంలోనే కౌలు రైతుల రైతుల వివరాలు కూడా మీ దగ్గరనే, వాళ్ళకు కూడా ఇవ్వాలి అంతే. రైతులకు తేదీ కూడా మారద్దు, నెలలు మారద్దు, తేదీ కూడా మారద్దు. ఏ నెలలో రైతులకు ఇస్తున్నారో భరోసా కింద అదే నెలలో ఏ తేదీన రైతులకు పడుతున్నాయో డబ్బులు అదే తేదీన ఖచ్చితంగా కౌలు రైతులకు, వ్యవసాయ కూలీలకు కూడా పడే విధంగా నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను.